స్టాక్ మార్కెట్లో అపార అనుభవం ఉన్న Angel Broking సంస్థలో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. కేవలం ఐదు నిమిషాల్లో మీకు డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది. జీరో కాస్ట్, మీరు ఒక్క రూపాయి కూడా పే చేయని అవసరం లేదు. కేవలం మీ దగ్గర ఉండవలసింది మీ PAN card, Aadhaar card, bank account. ఈ వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేస్తే కేవలం ఐదు నిమిషాల్లోపే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడింగ్ కూడా స్టార్ట్ చేసేయచ్చు.
అమెరికా అనగానే అందరికీ అదొక స్వర్గలోకం. మంచి ఉద్యోగాలు దొరుకుతాయి, స్కిల్స్ ఉండాలే కానీ యుఎస్లో జాబ్స్కి కొదవే లేదు. సమయానికి విలువ ఉంటుంది, పనికి తగ్గట్టుగా డబ్బులు ఇస్తారు, ఎంజాయ్మెంట్కి కావాల్సినవన్నీ కూడా ఇక్కడ ఉంటాయి. ఇంకా చెప్పాలంటే ప్రపంచానికి ఎంటర్టైన్మెంట్నే కాదు, లేటెస్ట్ బ్రాండ్స్ని కూడా పరిచయం చేస్తుంది అమెరికా. అయితే అన్నీ బాగానే ఉన్నాయి, కానీ రక్షణ మాత్రం గాల్లో దీపమే. కేవలం సంపాదనకు మాత్రమే అమెరికా. ఎందుకంటే ఎప్పుడు ఎవడొచ్చి మీద పడతాడో తెలియదు. మీరు పోలీస్ స్టేషన్ పక్కనే ఉన్నా, పోలీసుల ముందే ఉన్నా కూడా రక్షణ ఉంటుంది అన్న గ్యారంటీ లేదు. ఇక కొన్ని నగరాల్లో జనం ఆరు దాటితే ఇళ్లలో నుంచి బయటకు కూడా రారు. వచ్చినా కారులో స్పీడ్గా డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలంతే. న్యూయార్క్, వాషింగ్టన్ డీసీ లాంటి సిటీస్లో నల్ల జాతీయులు ఉండే టౌన్స్ కానీ, చైనీస్ ఒకప్పుడు ఏర్పాటు చేసుకున్న ఫేమస్ చైనా టౌన్ కానీ, ఇవన్నీ కూడా గ్యాంగ్స్టర్స్, మత్తుమందు బానిసలకు, నేరగాళ్లకు కేంద్రాలు. అయితే ప్రతి దేశం నుంచి అమెరికాకి చదువుకోవడం కోసం చాలా మంది విద్యార్థులు వెళుతూ ఉంటారు. అలానే మన ఇండియా నుంచి కూడా వెళుతున్నారు. తెలుగు విద్యార్థులకు కూడా అమెరికా అంటే ఎంతో మోజు. మరి ఏం జరుగుతుందో ఏమో తెలియదు, తెలుగు విద్యార్థులు దారుణంగా హత్యకు గురవుతున్నారు. ముఖ్యంగా అమెరికాలో నీగ్రోల చేతిలో హతమవుతున్నారు. కేవలం పరుసులో ఉన్న డబ్బు, ఒంటిపై ఉన్న బంగారు నగల కోసమే హత్యలు చేసే నల్ల జాతీయులు అమెరికాలో చెలరేగిపోతూ ఉంటారు. ఇప్పుడు అలాంటి వారి చేతిలోనే మరో భారతీయ విద్యార్థి హత్యకు గురయ్యారు. గుంటూరు జిల్లా తెనాలి దగ్గర బుర్రపాలెం మండలం మీకు గుర్తుండే ఉంటుంది. ఇది హీరో కృష్ణ గారి ఊరు. ఈ ఊరికే చెందిన చంద్రలక్ష్మి, శ్రీలక్ష్మి దంపతుల ఏకైక కుమారుడు అభిజిత్. ఏకైక కొడుకు కావడంతో అల్లారుముద్దుగా పెంచుకున్నారు. చిన్నప్పటి నుంచి చదువులో ఫస్ట్ ఉండేవాడు అభిజిత్. అయితే ఉన్నత చదువుల కోసం నేను విదేశాలకు వెళతానన్నాడు. మొదట ముద్దుల కుమారుడిని వద్దని వారించినా కూడా అతని భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని తల్లి అంగీకరించింది. బోస్టన్ యూనివర్సిటీలో ఇంజనీరింగ్ సీట్ రావడంతో అక్కడికి వెళ్ళాడు అభిజిత్. అక్కడే రెండో ఏడాది ఇంజనీరింగ్ చదువుతున్నాడు. అయితే ఏం జరిగిందో ఏమో తెలియదు, అతను చదివే యూనివర్సిటీ క్యాంపస్లోనే అభిజిత్ను దారుణంగా హతమార్చి ఆ మృతదేహాన్ని కారులోనే ఉంచి అడవిలో వదిలేసి వెళ్లిపోయారు. మార్చి పదకొండు రెండు వేల ఇరవై నాలుగున అభిజిత్ హత్య జరిగినట్లు పోలీసులు ధృవీకరించారు. ఆ రోజు నుంచి అతను క్యాంపస్లో కనిపించకపోవడంతో స్నేహితులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. అభిజిత్ వాడుతున్న ఫోన్ సిగ్నల్ ఆధారంగా అతని బాడీని అడవిలోని నిర్జీవ ప్రదేశంలో పోలీసులు గుర్తించారు. బాగా చదువుకొని తిరిగి వస్తాడు అన్న అభిజిత్ ఇలా అర్ధాంతరంగా ప్రాణాలు విడిచి వెళ్లడంతో అతని తల్లిదండ్రులను ఓదార్చడం ఎవరి తరం కావడం లేదు. ఒకగానొక కుమారుడు మృతి చెందడంతో తల్లి శ్రీలక్ష్మి బోరున విలపిస్తోంది.
అభిజిత్ హత్య గురించి తెలిసిన వెంటనే తండ్రి పరుచూరి చక్రధర్ కుప్పకూలిపోయారు. అక్కడి లాంఛనాలన్నీ పూర్తి చేసుకుని మృతదేహాన్ని బుర్రిపాలెం తరలించారు. ఇక మార్చి పదిహేను రాత్రి పదకొండు గంటల ముప్పై నిమిషాలకు విమానాశ్రయం నుంచి ప్రత్యేక అంబులెన్స్లో మృతదేహాన్ని బుర్రిపాలెం తరలించారు. కొడుకు మృతదేహాన్ని చూసి తల్లిదండ్రులు విలపించగా విదేశాలకు వెళ్లిన కొడుకు శవంగా తిరిగి రావడంతో గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. వాస్తవానికి అమెరికాలోకి దొంగచాటుగా చొరబడే మెక్సికన్లు ఇలాంటి హత్యలకు పాల్పడుతూ ఉంటారు. అభిజిత్ను హత్య చేసింది కేవలం డబ్బు కోసమేనా, లేక యూనివర్సిటీలో ఇంకేమైనా గొడవలు ఉన్నాయా అని తేల్చే పనిలో పడ్డారు పోలీసులు. యూనివర్సిటీ క్యాంపస్లోనే హత్య జరగడంతో అనుమానాలకు తావిస్తోంది. ఇక గత ఫిబ్రవరిలో నీల్ ఆచార్య అనే విద్యార్థి కూడా హత్యకు గురయ్యాడు. అలాగే అంతకు కొద్ది రోజుల క్రితమే జార్జీనియాలోని లిథోనియాలో మరో భారతీయ విద్యార్థి వివేక్ సైనిపై దాడి చేసి కొట్టడంతో అతను కూడా కన్నుమూశాడు. కొత్త ఏడాదిలో అంటే పట్టుమని వంద రోజులు కూడా గడవకుండానే నలుగురు ఐదుగురు భారతీయ విద్యార్థులు హత్యకు గురి కావడం కలకలం రేపుతోంది. మరి అసలు అమెరికాలో ఉండడం సేఫేనా అంటే కాదు. డేంజరస్ సిటీస్ ఎన్నో ఉన్నాయి. అలాంటి డేంజరస్ సిటీస్ ఏమేంటో అనేది చూద్దాం. ఎఫ్బిఐ లేటెస్ట్ రిపోర్ట్ ప్రకారం ఏ సిటీ మోస్ట్ డేంజరస్ చూద్దాం. వైలెంట్ క్రైమ్ ఆధారంగా డేటాను తయారు చేశారు. వాటిలో మర్డర్, రేప్, రాబరీ, దుందుడుకు దాడులను కూడా చేర్చారు. ప్రతి పదివేల మందికి ఎన్ని క్రైమ్స్ జరుగుతున్నాయి అనే ఆధారంగా ఈ డేటాను రూపొందించినట్లు ఎఫ్బిఐ ప్రకటించింది. అది కూడా లక్ష జనాభా దాటిన నగరాలను ఇందులో చేర్చారు. అలా చేర్చగా టాప్ టెన్ ప్లేస్లో ఉన్న సిటీ యాంకరేజ్. అలాస్కాలోని ఈ నగరం డ్రగ్స్ గ్యాంగ్కి పెట్టింది పేరు. ఇక్కడికి వేరువేరు ప్రాంతాల నుంచి వచ్చే గ్యాంగ్స్ డబ్బుల కోసం ఎంతకైనా తెగిస్తారు, దోచుకుంటారు, అడ్డొస్తే చంపేస్తారు కూడా. ఇక్కడ ప్రతి పదివేల మందికి క్రైమ్ రేటు యాభై ఏడు శాతం ఉందంటే ఎంత దారుణంగా పరిస్థితులు ఉంటాయో అర్థం చేసుకోవచ్చు. కానీ ఎంత అందమైన సిటీ ఎంత ప్రమాదకరమా అని మనకే అనిపిస్తోంది. వెరైటీ ఫుడ్తో పాటు ట్రెడిషనల్ లివింగ్కి ఈ సిటీ పెట్టింది పేరు. కానీ చీకటి పడిందా అంతే సంగతులు. ఇక టాప్ నైన్లో ఉన్న మరో బ్యూటిఫుల్ సిటీ స్టాక్టన్. కాలిఫోర్నియా అనగానే మనకు గూగుల్, యాపిల్ లాంటి కంపెనీలు గుర్తొస్తాయి. కానీ వీటిని మించిన గుర్తింపు ఈ స్టాక్టన్కి ఉంది. ఇక్కడ రాబరీస్ నిత్యం జరుగుతూ ఉంటాయి, షూటింగ్స్ కామన్, పోలీసులను ఎదిరిస్తారు. ఇప్పటివరకు జరిగిన క్రైమ్ రేట్లో క్రిమినల్స్ ఎంతమంది చనిపోయారో పోలీసులు కూడా అంతే మంది చనిపోయారు. కానీ ఇది కూడా అద్భుతమైన నగరం. సేఫ్టీకి వచ్చేసరికి కొత్త వాళ్ళు చాలా మంది భయపడుతూ ఉంటారు. ఇక టాప్ ఎయిట్లో క్లీవ్లాండ్ ఉండడం చాలా మందికి ఆశ్చర్యం కలిగించవచ్చు. అయితే గత రెండేళ్లుగా చాలా మెరుగైందన్నారు ఎఫ్బిఐ అధికారులు. టాప్ ఫైవ్ నుంచి ఎయిత్ ప్లేస్కి రావడంపై ఒకంత ఆందోళన, సంతృప్తి వ్యక్తం చేశారు. ఇక్కడ వైలెన్స్ ఎక్కువగా జరుగుతుందనేది పోలీసుల మాట. రాబరీ దాడులే కాదు, బార్స్, పబ్స్, లేట్ నైట్ గొడవల కారణంగా క్లీవ్లాండ్కు మోస్ట్ డేంజరస్ లిస్టులో ర్యాంకు దక్కింది. కానీ ఏడు శాతం రేటు తగ్గడంతో ఇప్పుడు ఎనిమిదవ స్థానంలో ఉంది. ఇక గన్ వైలెన్స్ కు పెట్టింది పేరు విస్కన్సిన్లోని మిల్వాకీ సిటీ. ఇక్కడ గ్యాంగ్స్ ఎక్కువగా చెలరేగుతూ ఉంటాయి. పోలీసులకు కూడా ఈ గన్ కల్చర్ తలనొప్పిగా మారింది. ప్రతి పదివేల మందిలో ఏడు వేల మంది ఏదో కేసులో ఇరుక్కుంటారని పోలీసులు చెబుతారు. ప్రతి ఒక్కరి డేటాను ఇక్కడ పర్ఫెక్ట్ గా మెయింటైన్ చేస్తూ ఉంటారు. స్ట్రీట్ నంబర్ చెబితే అది ఎవరు చేశారా కూడా పోలీసులు అలవోకగా చెప్పేస్తారంటే మిల్వాకీ ఎంత డేంజరస్ సిటీనో చెప్పొచ్చు.
ఇక సివిల్ రైట్స్ మూవ్మెంట్తో గొప్ప పేరు తెచ్చుకున్న అలబామాలోని బర్మింగ్ హామ్ ఇప్పుడు క్రైమ్ రికార్డులో రికార్డ్ క్రియేట్ చేస్తోంది. ఇక్కడ దారిద్ర్య రేఖ దిగువ ఉండే వారి సంఖ్య ఇరవై ఐదు శాతం. నేషనల్ యావరేజ్కి ఇది రెండింతలు ఎక్కువ. అందుకే డే టైంలో కూడా గ్యాంగ్స్ విచ్చలవిడిగా తిరుగుతూ ఉంటారు. చాలా నిర్మానుష్యంగా కొన్ని ప్రదేశాలు మనకు దర్శనమిస్తాయి. ఇక ఆర్కెన్సన్లోని లిటిల్ రాక్ చూడటానికి చాలా ఓల్డ్ సిటీలా కనిపిస్తుంటుంది. చాలా మంది ఇక్కడ మధ్యతరగతి వాళ్లే. ఎనభై ఏడు పర్సెంట్తో రికార్డు క్రియేట్ చేస్తోంది ఈ సిటీ. అత్యధికంగా ఆయుధాలు కలిగి ఉన్న సిటీగా దీనికి పేరు. ప్రతి నలుగురిలో ఇద్దరు యావరేజ్ గా గన్ మెయింటైన్ చేస్తూ ఉంటారు. అలాగే మరో సిటీ సెయింట్ లూయిస్ మిస్సోరీ. ఏదైనా పెద్ద గొడవ జరిగిందంటే అది సెయింట్ లూయిస్ అని టక్కున చెప్పేస్తారు. ప్రతి ఏడు ఆరు శాతం క్రైమ్ అయినా జరుగుతుంది. పైగా పోలీస్ కరప్షన్ కూడా ఇక్కడ ఎక్కువ అనే పేరుంది. ప్రతి చిన్నదానికి ఇక్కడ ప్రొటెస్టులు జరుగుతూ ఉంటాయి. అందుకే సెయింట్ లూయిస్ పై గవర్నమెంట్ కూడా ఎక్కువ ఫోకస్ పెడుతోంది. అలాగే మరో సిటీ టెన్నెస్సీలోని మెంఫిస్ అనగానే బార్బీక్యూ గుర్తుకొస్తుంది. దీన్ని రేస్ ల్యాండ్ అని కూడా అంటారు. ఇక్కడ క్రిమినల్స్ కల్చర్ ఎక్కువ. తొంభై ఏడు శాతం మంది నేరస్తులే. వన్ ఎయిటీ గ్యాంగ్స్ ఇక్కడ పనిచేస్తూ ఉన్నాయి. ఇక పోలీసులు అయితే ప్రాణాలకు తెగించి డ్యూటీ చేస్తారంటే పరిస్థితి ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చు. ఇక డెట్రాయిట్ మిషిగన్ అత్యంత ప్రమాదకరమైన నగరం అని చెప్పొచ్చు. ప్రతి ఏటా ఇది టాప్ త్రీలో ఉంటుంది. ఈసారి బాలిమోర్ ఆ స్థానాన్ని ఆక్రమించుకుంది. డ్రగ్ రేట్స్ ఎక్కువ. స్కూల్కి వెళ్లే పిల్లల నుంచి జాబ్స్ చేసే వాళ్ళ వరకు కూడా ఇక్కడ మాదక ద్రవ్యాలు తీసుకుంటారు. అదే మత్తులో దాడులు, రాబరీలు, రేపులు చేస్తూ ఉంటారు. మొత్తానికి అమెరికాలో ఉండే డేంజరస్ సిటీస్ ఇవి. అయితే ప్రశాంతంగా ఉండే నగరాలు కూడా అమెరికాలో ఉన్నాయి. అత్యంత తక్కువగా ఎప్పుడో ఒకసారి వార్తల్లో ఉండే నగరాలు ఉన్నాయి. కానీ వాటిలో పెద్దగా పేర్లేని ప్రాంతాలే ఉండడం విశేషం. ఇక్కడ ఎప్పుడో ఓసారి వ్యక్తిగత గొడవలు, ప్రాపర్టీ ఫైట్స్ తప్ప ఇతర హింసాత్మక ఘటనలు జరిగిన ప్రాంతాలను ఎఫ్బిఐ స్టాటిస్టిక్స్ అనౌన్స్ చేసింది. వాటిలో టాప్ టెన్ చూద్దాం. కాలిఫోర్నియాలోని సన్నీవేల్, హవాయిలోని హనోలోలు, వాషింగ్టన్లోని బెలెవ్యూ, నార్త్ కరోలినాలోని Cary, Virginia Alexandria, California Fremont, టెక్సాస్లోని ఫ్రిస్కో చాలా ప్రశాంతమైన నగరాలు. ఉదాహరణకు ఫ్రిస్కోని తీసుకుంటే జనాభా లక్షా యాభై వేలు. గత ఏడాది మొత్తం మీద కూడా ఎనభై ఘటనలు మాత్రమే జరిగాయి. అవి కూడా చిన్న చిన్న ఘటనలు. అందుకే ఫ్రిస్కో సిటీ అంటే చాలా మంది ఇష్టపడతారు. ఏదేమైనా సరే అది మన దేశం కాదు, దేశం కాని దేశం. అక్కడ ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. మరి ఇండియా నుండి వెళ్ళిన ప్రతి స్టూడెంట్కి మంచి భవిష్యత్తు ఉండాలని కోరుకుందాం. ఈ వీడియో అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.